శిల్పి శిల్పకళ. ఒకానొకప్పుడు వింధ్యపర్వత ప్రాంతాల్లో శిలానందుడనే శిల్పాచార్యుడు ఉండేవాడు. ఆయన చెక్కిన శిల్పాలు జీవకళ ఉట్టిపడుతూ శిల్పాలు కాదేమో అన్న భ్రమ కలిగించేవి. డింబకుడు, కుంభకుడు అనే వారిద్దరూ వెతుక్కుంటూ వెళ్ళి శిలానందుడికి 10 సంవత్సరాల పాటు శుశ్రూష చేసి శిల్ప విద్యలోని మర్మాలు తెలుసుకున్నారు. విద్య పూర్తయి వెళ్ళిపోయేటప్పుడు శిల్పాచార్యుడు వాళ్లతో, నాయనలారా, మీ వంటి శిష్యులు నాకు దొరకటం నా అదృష్టం. మీరు మీకు తెలిసినదంతా మీ శిష్యులకు చెప్పండి. ప్రతిఫలానికి ఏనాడు ప్రాముఖ్యతనివ్వకండి. వీలు చూసుకుని నేను ఒకసారి వచ్చి మిమ్మల్ని చూసి వెళతాను అన్నాడు. డింభకుడు తన గ్రామం చేరుకున్నాడు. అతనికి 5 ఎకరాల పొలం ఉన్నది. దానితో హాయిగా భుక్తి గడిచిపోతుంది. తను చెక్కే శిల్పాలకు ప్రేరణగా ఉంటుందని నాట్యశాస్త్రం తెలిసిన మీనాక్షి అనే అందమైన యువతిని డింబకుడు పెళ్ళాడాడు. అతను చెక్కే శిల్పాలు చూసి అందరూ మెచ్చుకునేవారు. ఎవరికైనా శిల్పాలు చెక్కాలంటే అందుకు డింబకుడు ప్రతిఫలం తీసుకునేవాడు కాదు. పైగా అతని వద్ద లెక్కలేనంతమంది శిష్యులుగా చేరారు. డింబకుడికి ఊపిరి సలపనంత పని ఉన్నా విసుగుదల ఉండేది కాదు. ఊళ్ళోనూ చుట్టుపక్కల అతని పేరు మారుమోగిపోతూ ఉండేది. ఇలా కొద్ది సంవత్సరాలు గడిచాయి. ఒక రోజున ఆ దేశపు రాజు ఒక చాటింపు వేయించాడు. దేవనర్తకి అయిన మేనక శిల్పాన్ని అత్యద్భుతంగా చెక్కిన వారికి 10,000 వరహాలు కానుకగా ఇస్తాడట రాజు. ఆ శిల్పాన్ని ఆయన కొత్తగా నిర్మిస్తున్న నాట్య మందిరంలో ప్రతిష్ఠిస్తాడట. నాట్య మందిర నిర్మాణానికి శిల్పాలు కూడా కావాలని ఆయన చాటింపు వేయించాడు. తన శిష్యులను నాట్యమందిర నిర్మాణానికి పంపి తాను మేనక శిల్పాన్ని చెక్కడంలో నిమగ్నుడయ్యాడు డింబకుడు. కానీ 10 రోజుల్లోనే అతని శిష్యులందరూ తిరిగి వచ్చేశారు. మందిర నిర్మాణానికి రాజు పెట్టిన పరీక్షల్లో వాళ్ళు నెగ్గలేకపోయారట. విచారించకండి, మీ లోపాలు సవరించి క్రమంగా మిమ్మల్ని నా అంతటి వాళ్లను చేస్తాను అని వాళ్లను ఓదార్చి డింబకుడు మేనక శిల్పాన్ని చెక్కసాగాడు. అది పూర్తి కావడానికి 3 మాసాలు పట్టింది. మరో మాసం పాటు డింబకుడు శిల్పానికి తుది మెరుగులు దిద్దాడు. ఈలోగా రాజధానిలో నాట్యమందిరం కూడా సిద్ధం కానున్నదని అతనికి తెలిసింది. వెంటనే శిల్పాన్ని తీసుకుని ఎడ్ల బండిలో రాజధానికి ప్రయాణమయ్యాడు. 2 రోజులు ప్రయాణం చేశాక బండి కుంభకుడుండే గ్రామం చేరుకున్నది. అది పెద్ద గ్రామం. కుంభకుణ్ణి గురించి వెంటనే ఎవ్వరూ చెప్పలేకపోయారు. చివరికి ఒక యువకుడు, ఆ బొమ్మలు చెక్కేవాడా? ఆయనతో నీకేం పని? ఆయన దగ్గర బొమ్మలు కొందామనుకుంటే నీ వల్ల కాదు, ఆయనకు డబ్బాశ ఎక్కువ అంటూ ఇల్లు చూపించాడు.
కుంభకుడి ఇల్లు చూడ్డానికి సామాన్యంగా ఉన్నది, కానీ అతను బాగా డబ్బు సంపాదిస్తున్నాడు. ఎవరికైనా శిల్పాలు చెక్కాలన్నా, తను చెక్కిన శిల్పాలు అమ్మాలన్నా అతను చాలా పెద్ద మొత్తం అడుగుతాడు. శిల్ప విద్య నేర్పాలన్నా హెచ్చు మొత్తం అడుగుతూ ఉండటం వల్ల అతనికి శిష్యులు ఎందరో లేరు. వాళ్ళు కూడా ప్రస్తుతం రాజధానిలో నాట్య మందిర నిర్మాణంలో మునిగి ఉన్నారు. ఇదంతా గమనించి డింభకుడు ఎంతో ఆశ్చర్యపడి, మన విద్య పూర్తయి బయలుదేరేటప్పుడు గురువుగారు ప్రతిఫలానికి ప్రాముఖ్యతనియ్యవద్దని చెప్పాడు, గుర్తుందా అని కుంభకుడిని ప్రశ్నించాడు. గుర్తుంది, ఆయన మాట నాకు శిరోధార్యం. ప్రతిఫలం మీద ఆశ ఉన్నవాడినైతే నేనెంతో ఆడంబరంగా జీవించేవాడిని. నా దగ్గర లక్షల వరహాలున్నా నేను అతి సామాన్యంగా జీవిస్తున్నాను. మా ఇంట్లో అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు తప్ప సేవకులను నియమించమనరు అన్నాడు కుంభకుడు. వాడు పిసినికొట్టువాడని, డబ్బు సంపాదించటమే కాక పిల్లికి బిచ్చం కూడా వేయడని డింభకుడు అనుకున్నాడు. కానీ అతను ఆ విషయాన్ని కుంభకుడి వద్ద ప్రస్తావించలేదు. కుంభకుడు డింభకుడిని ప్రేమాభిమానాలతో ఆదరించాడు. డింభకుడికి అక్కడున్న వారం రోజులు స్వర్గంలో ఉన్నట్టుంది. తర్వాత ఇద్దరూ కలిసే రాజధానికి ప్రయాణమయ్యారు. కానీ ఇద్దరూ ఒకరి శిల్పాలనొకరు చూడలేదు. వాటిని జాగ్రత్తగా గడ్డి దూది నింపిన మూటలలో ఉంచారు. రాజధాని చేరుకున్నాక రాజును కలుసుకుని వాళ్ళిద్దరూ తమ తమ శిల్పాలున్న మూటలను రాజుకు సమర్పించుకున్నారు. రాజు వారిని మర్నాడు రమ్మన్నాడు. డింభకుడు కుంభకుడు రాజు ఏర్పాటు చేసిన విడిదిలో ఆ రోజుకు విశ్రాంతి తీసుకున్నాక మర్నాడు వెళ్ళి రాజును దర్శించారు. రాజు వారి వంక అబ్బురంగా చూసి, మీ ఇద్దరి శిల్పాలు అద్భుతంగా ఉన్నాయి. అలాంటి శిల్పకళ మానవ సాధ్యం కాదు. అయితే అచ్చుగుద్దినట్టు రెండు శిల్పాలు ఒకే విధంగా ఉన్నాయి. నాట్య మందిరంలో రెండు స్థానాల్లో రెంటిని ప్రతిష్ఠించాలని అనుకుంటున్నాను. కానీ ఏది ఎవరిదో నాకు తెలియడం లేదు. మీరు గుర్తుపట్టి వేరు చేసి నాకు చెప్పగలరా అని అడిగాడు. శిల్పులిద్దరూ శిల్పాలున్న చోటుకు వెళ్ళి తమ శిల్పాలను చూసి తెల్లబోయారు. అవి రెండూ ఒక్కలాగే ఉన్నాయి. ఏదెవరిదో చెప్పడం వాటిని చెక్కిన డింభకుడికి కుంభకుడికి కూడా సాధ్యం కాలేదు. మీరిద్దరూ సమాన ప్రతిభగల శిల్పులు. ఒకరికి తెలియకుండా ఒకరు చెక్కిన శిల్పాలు ఒకేలాగుండటం చాలా అరుదైన వింత. మిమ్మల్నిద్దరినీ సమంగా సత్కరించటం నా ధర్మం అన్నాడు రాజు. ఆ సమయంలో అక్కడికి శిలానందుడు వచ్చాడు. తన శిష్యుల ప్రతిభ చూడాలని ఆయన రాజధానికి చేరుకున్నాడు. శిలానందుడు రాజు చెప్పింది విని, మీ సత్కారానికి అర్హుడు కుంభకుడు, డింభకుడి స్థానం ఆ తర్వాతది. వాళ్ళిద్దరూ నా శిష్యులు గనుక నా మాట కాదనరు అంటూ తన అభిప్రాయం చెప్పాడు.
మీ శిష్యులు మీ మాట కాదనరు, కానీ కారణం తెలియకుండా నేను మీ అభిప్రాయాన్ని ఎలా మన్నించేది అన్నాడు రాజు సంకోచంగా. దీనికి శిలానందుడు, రాజా, డింభకుడిలో అసమానమైన ప్రతిభ ఉంది, కానీ అతనికి విచక్షణ తెలియదు. అందువల్ల తన విద్యను అపాత్రదానం చేశాడు. ఎలాగంటే అడిగారు కదా అని అర్హత అనర్హతలు చూడకుండా అడ్డమైన వారందరి శిల్పాలు చెక్కి శిల్పకళకు అపచారం చేశాడు. ఇక వాడి వద్ద గుంపు ప్రమాణంలో చేరిన శిష్యుల గురించి వాళ్లల్లో ఎక్కువ మందికి శిల్పకళ పట్ల మోజు తప్ప నిజమైన ఆసక్తి, అభిరుచి లేదు. అందువల్లనే వాడి శిష్యులెవ్వరూ మీ నాట్యమందిర నిర్మాణానికి ఎన్నిక కాలేకపోయారు. కళకు గల విలువను గ్రహించి పూజ్యభావంతో దాన్ని ఆరాధించేవాడే కళాకారుడిగా సన్మానానికి అర్హుడు. పొగట్ట అనే ప్రతిఫలాన్ని ఆశించి అనర్హుల కోసం తన సమయాన్ని, కళను దుర్వినియోగం చేసిన డింభకుడి కంటే అనర్హులను, అపాత్రులను వడపోయడానికి మాత్రమే డబ్బు తీసుకునే కుంభకుడు సన్మానానికి తగినవాడు. వాడు స్వయం ప్రతిభతో పాటు శిల్పకళకు ఎంతో న్యాయం చేకూర్చాడు అన్నాడు. రాజు శిలానందుడు చెప్పినట్లే కుంభకుడికి ఘనంగా సన్మానం చేశాడు. డింభకుడు అందుకు చిన్నబుచ్చుకోలేదు సరికదా, తన లోపాలేమిటో మిత్రుడి గొప్పతనమేమిటో గ్రహించి తృప్తి చెందాడు. ఆ తర్వాత అతను తన పద్ధతులు మార్చుకుని గొప్ప శిల్పిగా రాణించాడు. కథ సమాప్తం. రాక్షసుడి కోట. శౌరి అనే యువకుడు అందగాడు, చురుకైనవాడు, సాహసవంతుడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్న శౌరిని అతని అవ్వ అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసింది. సాహసవంతుడైన శౌరి సైనికుడిగా చేరి రాజ్యరక్షణ చేయాలని ఉవ్విళ్ళూరేవాడు. అయితే వాడి అవ్వ అందుకు ససేమిరా ఒప్పుకునేది కాదు. అవ్వ పోగానే శౌరి తన జీవితకాంక్ష నెరవేర్చుకోవడానికి రాజధాని నగరానికి బయలుదేరాడు. దారిలో దట్టమైన అడవిని దాటవలసి ఉంది. శౌరి అడవిలో ప్రవేశించిన కాసేపటికే, ఆగు, ఎత్తిన కాలు దించకు అన్న బొంగురు గొంతు వినిపించింది. పక్కనే ఉన్న దిబ్బ మీద ఒక కురూపి నిలబడి ఉన్నాడు. అతనే శౌరిని ఆగమన్నది. శౌరి ఎత్తిన కాలు ఎత్తినట్టే ఉంచి ఏదో అనబోతుంటే అతను, సరిగ్గా నీ పాదం పడే చోట ఒక గండు చీమ ఉన్నది. అది ప్రాణభయంతో వేసిన పెద్ద కేక నా మనసును కలిచివేసింది అన్నాడు. శౌరి వంగి చూడగా నిజంగానే అతను చెప్పిన స్థానంలో గండు చీమ ఉన్నది. ఈ చీమ కేక నీకు వినవచ్చిందా? నమ్మశక్యంగా లేదు అన్నాడు శౌరి చీమ పక్కగా నడిచి దిబ్బ ఎక్కుతూ. ఇందుకతను, నా పేరు ధ్వని, ఎంత చిన్న శబ్దాన్నైనా నేను వినగలను అన్నాడు. శౌరి ఆశ్చర్యపోతూ, ఇంతటి అరుదైన శక్తిని నీలో ఉంచుకుని అనామకుడిగా ఈ అరణ్యం మధ్యలో ఉన్నావెందుకు అని అడిగాడు.
ధ్వని భారంగా నిట్టూర్చి, నా ఈ వికార రూపంతో నలుగురిలో ఉండి అవమానాలు సహించే కన్నా ఇలా ప్రశాంతంగా అరణ్యంలో బ్రతకటం మంచిదనిపించింది అన్నాడు. శౌరి ఆప్యాయంగా ధ్వని భుజం తట్టి, నువ్వు చేయని నేరానికి నువ్వే శిక్ష విధించుకుంటావా? నేను సైనికుడిగా చేరి దేశసేవ చేయాలని రాజధాని నగరానికి వెళ్తున్నాను. మన దేశానికి నీ సేవలు కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. నువ్వు కూడా నాతో పాటురా అన్నాడు. ధ్వని సరేనని శౌరి వెంట బయలుదేరాడు. మిట్ట మధ్యాహ్నం వేళ వాళ్ళిద్దరూ నీళ్ల కోసం వెతుకుతూ ఉంటే, ఎండ తీవ్రంగా ఉన్నది, కాసేపు విశ్రాంతి తీసుకుని వెళ్ళండి అన్న మాటలు ఒక రాళ్ల గుట్ట మీద నుంచి వినవచ్చాయి. ఆ మాటలు అన్న వ్యక్తి ధ్వని కన్నా అందవికారంగా ఉన్నాడు. శౌరి ధ్వని అతను తెచ్చి ఇచ్చిన మంచినీళ్లు తాగి దాహం తీర్చుకున్నారు. నువ్వు దుస్తుల చాటున నడుముకు బిగించుకున్న డబ్బు మూట ముడి ఒకటి ఊడింది. మరొకటి కూడా ఊడితే మూట కిందికి జారిపోగలదు, జాగ్రత్త అన్నాడు అతను. శౌరి డబ్బు మూటను బయటికి లాగి చూశాడు. ఆశ్చర్యం! అతను చెప్పినట్టుగా ఒక ముడి ఊడి ఉన్నది. దుస్తుల చాటును ఉన్న డబ్బు మూట నీకెలా కనిపించింది అని శౌరి అతన్ని అడిగాడు ఆశ్చర్యంగా. నా పేరు దృష్టి. గోడ కవతల ఉన్న వస్తువులు కూడా స్పష్టంగా చూడగలను అన్నాడు అతను. ఆ జవాబుకు శౌరి చాలా ఆశ్చర్యపడి, అలాగా, ఇంత అపురూపమైన విద్య దేశానికి ఉపయోగపడకపోవటం అన్యాయం. నువ్వు కూడా మాతో పాటు రాజధానికి బయలుదేరు అంటూ దృష్టిని కూడా తమతో పాటు బయలుదేరదీశాడు. వాళ్ళు ముగ్గురు కొంచెం ముందుకు వెళ్ళగానే, ఆగండి, దగ్గరలోనే పులి వస్తున్న సవ్వడి వినవస్తున్నది అంటూ ధ్వని శౌరిని దృష్టిని ఆపాడు. ఇంతలో పులి పొదలమాటు నుంచి గాండ్రమంటూ వస్తూనే వాళ్ళ మీదికి దూకబోయింది. మరుక్షణం ఒక పెద్ద బండరాయి రివ్వుమంటూ వచ్చి పులి మీద పడింది. ఆ దెబ్బకు పులి కింద పడి రక్తపు మడుగులో గిలగిలా తన్నుకోసాగింది. ఇదేమి వింత అనుకుంటూ శౌరి తల ఎత్తి చూశాడు. పక్కనే ఉన్న బండరాళ్ల మీద ఒక అతను నిలబడి ఉన్నాడు. అతనే తమ ప్రాణదాతగా గ్రహించి శౌరి, చూడబోతే అర్భకుడిలా ఉన్నావు, అంత పెద్ద బండరాయిని పులి మీదకి ఎలా విసరగలిగావు అని అడిగాడు. అతను ఆ ప్రశ్నకు పెద్దగా నవ్వి, ఎలానా, నా కళ్ళతో. నేను కళ్ళతో శాసిస్తే ఎంతటి బండరాయి అయినా కదిలి పడమన్న చోట పడుతుంది. నా పేరు శక్తి అన్నాడు. అయితే నువ్వు మాతో రాక తప్పదు అంటూ శౌరి తన మాటల చాతుర్యంతో శక్తిని కూడా తమ వెంట బయలుదేరదీశాడు. నలుగురు చీకటి పడుతున్న సమయంలో ఒక ఎత్తైన కొండను సమీపించారు. ఆ కొండ మీద పాతకాలపు కోట ఒకటి ఉన్నది. కొండ దిగువన ఉన్న గుహను చూపిస్తూ దృష్టి, ఈ రాత్రికి ఆ గుహలో తలదాచుకుందాం అన్నాడు.
గుహలోకి గాలి రాదు. ఈ రాత్రి కొండ మీద కనిపించే కోటలో పడుకుందాం అన్నాడు సౌరి. నలుగురు కొండ ఎక్కారు. కోట గుమ్మానికి ఉన్న తలుపు మూసి ఉన్నది. ద్వారబంధాన్నుంచి వందలాది గబ్బిలాలు వేళ్లాడుతున్నాయి. సౌరి తలుపు మీద గట్టిగా కొట్టగానే గబ్బిలాలు రెక్కల్ని టపటపలాడిస్తూ అన్ని వైపులకు ఎగిరిపోయాయి. దృష్టికి కోట తలుపు వెనక ఉన్నదంతా స్పష్టంగా కనిపిస్తున్నది. ఒక ముసలి రాక్షసుడు వంగిపోయిన నడుముతో భారంగా నడిచి వస్తున్నాడు. అతను తలుపు పక్కనే ఉన్న గోటిలోంచి పెట్టుడు కోరలు గోళ్లు తీసి తగిలించుకున్నాడు. తర్వాత పెట్టుడు కొమ్ముల్ని తల మీద గట్టిగా బిగించుకున్నాడు. ఇది చూసిన దృష్టి మిగతా వాళ్లతో, ఒక ముసలి రాక్షసుడు పెట్టుడు కోరలతో కొమ్ములతో తలుపు తెరవబోతున్నాడు. ఏ పెట్టుడివైనా రాక్షసుడు రాక్షసుడే, పారిపోదామా అన్నాడు. ఇంతలో రాక్షసుడు తలుపుకు దగ్గరగా వచ్చి, చిట్టిబాబు, సర్వాంగ సుందరా, నువ్వేనా తలుపు తట్టింది అని అనుమానంగా అడిగాడు. వెంటనే సౌరి, తలుపు తెరవండి రాక్షసోత్తమా, మీ చిట్టిబాబే మమ్మల్ని పంపించాడు అన్నాడు. రాక్షసుడు ఆత్రంగా తలుపు తెరిచి, మా చిట్టిబాబు ఎక్కడున్నాడు? ఎప్పుడు వస్తున్నాడు? ఇంకా నా మీద కోపంగానే ఉన్నాడా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. సౌరి నీరసం నటిస్తూ, చీకటితో బయలుదేరి ఏకబిగిన 10 కోసులు నడిచి చుక్కలనంటే తమ కంచుకోటకు చేరాం. ఆయాసం, మగత, నిద్ర, నీరసంతో నేల కూలుతామేమో అని భయంగా ఉంది. ఈ రాత్రికి విశ్రాంతి తీసుకుని తెల్లవారి మీ చిట్టిబాబు సంగతులన్నీ చెబుతాం అన్నాడు. ఆ జవాబుతో రాక్షసుడు తృప్తిపడి వాళ్ళు తినడానికి బుట్టెడు పళ్ళిచ్చాడు. తాగడానికి రాగి బిందెడు పాలిచ్చాడు. నలుగురికి తలుపు పక్కనే ఉన్న గదిలో పడకలు ఏర్పాటు చేసి, కళ్ళు మూసుకుని పడుకోండి, పొరపాటును కూడా కోట లోపలికి రావద్దు. ముసలివాణ్ణి కనుక ఇవన్నీ పెట్టుడు గోళ్ళు, కొమ్ములు, కూరలు అని పొరబడేరు, జాగ్రత్త, నిలువునా చీల్చి చెండాడగలను అని గట్టిగా పళ్ళు కొరకపోయి అబ్బా అనుకుంటూ దవడ పట్టుకుని లోపలి గదుల్లోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే కోట అదిరిపోయేలా రాక్షసుడి గురక ఆరంభమయ్యింది. ధ్వని రాక్షసుడి గురకను కాసేపు విని ఇంకేదో తెలుసుకున్న వాడిలా చిటిక వేసి, వీడి పూనభోంతరాలు దద్దరిల్లే గురకతో పాటు కోటలో చివరి గదిలో ఒక స్త్రీ రోదిస్తున్న శబ్దం కూడా నాకు వినిపిస్తున్నది అన్నాడు. వెంటనే సౌరి, అలాగా, నిజమా అంటూ బయలుదేరి అన్ని గదులు దాటి చివరనున్న గదిని సమీపించాడు. ఆ గది కిటికీ దగ్గర నిలబడి బయటికి వెన్నెల్లోకి చూస్తూ దుఃఖిస్తున్న ఒక అందాల రాణి సౌరి కంటపడింది. అతడు నిశ్శబ్దంగా ఆమెను సమీపించాడు. ఆమె ధరించిన దుస్తులు, మెడలోని మణిహారం, ఇతర అలంకరణలు చూసి ఆమె తప్పకుండా ఏ రాజకుమారో అయి ఉంటుందని అనుకున్నాడు సౌరి.
ఆమె సౌరిని చూస్తూనే భయకంపితురాలయ్యింది. సౌరి మృదువుగా, భయపడకండి, మీరెవరు? నేను మీకు సాయపడటానికి వచ్చాను అన్నాడు. ఆ యువతి దుఃఖం నుంచి కోలుకుని ఇలా చెప్పింది. ఆమె ఆ రాజ్య యువరాణి, పేరు రాయంచ. 4 రోజుల క్రితం ఆమె తన చెలికత్తెలతో కొండమీది దేవి ఆలయానికి వెళ్ళినప్పుడు రాక్షసుడు బలవంతంగా ఆకాశ మార్గాన తెచ్చి కోటలో బంధించాడు. అతని కుమారుడు సర్వాంగ సుందరుడు రాజకుమారిని తప్ప మరెవరినీ పెళ్లాడనని పట్టుబట్టి కూర్చున్నాడట. ముసలి రాక్షసుడికి రాకుమారిని కోడలుగా తెచ్చుకోవటం ఏమాత్రం ఇష్టం లేదు. తనకు ముప్పొద్దుల కమ్మటి మాంసం కూరలు వండి పెడుతూ కష్టం చేయగల రాక్షసి పిల్లనే కోడలుగా తెచ్చుకోవాలని వాడు ఆరాటపడుతున్నాడు. ఈ విషయంలో తండ్రి కొడుకుల మధ్య పెద్ద కలహం జరిగింది. సర్వాంగ సుందరుడు కోపం కొద్దీ ఏటో వెళ్ళిపోయాడు. ఒక్కగానొక్క కొడుకు దూరం కావటంతో రాక్షసుడు విలవిల్లాడిపోయి రాకుమారిని ఎత్తుకువచ్చాడు. కొడుకు తిరిగి రాగానే ఆమెతో పెళ్లి జరిపే ఆలోచనలో ఉన్నాడు. సౌరి అంతా విని రాకుమారికి ధైర్యం చెప్పి, భయపడకండి, సూర్యోదయంతో పాటే మీకు ఈ రాక్షసుడి కోట నుంచి విముక్తి కలిగిస్తాను అంటూ తన స్నేహితులు ముగ్గురు దగ్గరికి వచ్చాడు. తూర్పు తెల్లనవుతూనే ముసలి రాక్షసుడు మైమరుపు కొద్దీ వాడి గోళ్ళు కోరలు తల మీది కొమ్ములు లేకుండా ఆదుర్దాగా వాళ్ళ దగ్గరికి వచ్చి, నా కొడుకు ఎక్కడున్నాడు? మీతో ఏం చెప్పి పంపించాడు అని అడిగాడు. సౌరి రాక్షసుడికి వంగి నమస్కారం చేసి, ఆహా రాక్షసేంద్ర, కొడుకును గురించిన దుఃఖంతో రాత్రికి రాత్రే మీ వాడి గోళ్ళు కొమ్ములు అదృశ్యమైనట్టున్నది. మీ పితృప్రేమ 1001 నోళ్ల పొగడతగినది అన్నాడు. వెంటనే రాక్షసుడు తల తడిమి చూసుకుని అక్కడ కొమ్ములు లేకపోవటంతో బిక్క చచ్చిపోయి మరుక్షణం తెప్పరిల్లి కోపంగా, ఒరేయ్, నిన్ను ఈ నేలబారు కొండముచ్చు వెధవల్ని నా కొడుకు మిత్రులు గనుక ప్రాణాలతో వదులుతున్నాను. నా కొడుకు ఎక్కడా అంటూ హుంకరించబోయి పెద్దగా దగ్గసాగాడు. అప్పుడు సౌరి వాడితో, నువ్వు రాకుమారితో పెళ్లి జరిపిస్తావో లేదో ఆఖరిసారిగా కనుక్కురమ్మన్నాడు నీ కొడుకు. అలా కానప్పుడు సముద్రం మధ్యకు పోయి మునిగి చస్తానన్నాడు అని చెప్పాడు. ఇది వింటూనే రాక్షసుడు చెవులు మూసుకుని, అశుభాలు పలకకురా, రాకుమారిని తెచ్చి కోటలో దాచాను. నా కొడుకు సర్వాంగ సుందరుణ్ణి వెంటనే బయలుదేరి రమ్మను అన్నాడు. ఆహా, ఈ సంగతి తెలిస్తే రాత్రే నీ కొడుకు కోటలోకి వచ్చేవాడు. పాపం అతనికి కొండ కింది గుహలో రాత్రంతా కటిక రాళ్ల మీద పడుకునే బాధ తప్పేది అన్నాడు సౌరి.
ఏమిటి, నా కొడుకు కొండ కింది గుహలో ఉన్నాడా అంటూ ముసలి రాక్షసుడు ఆనందం పట్టలేక పెద్ద కేక పెట్టి కొండ దిగసాగాడు. వాడి వెనకే సౌరి ముగ్గురు మిత్రులు కొండ దిగారు. రాక్షసుడు చప్పట్లు చరుస్తూ గుహలోకి వెళ్ళగానే సౌరి శక్తికి సంజ్ఞ చేశాడు. అతను కళ్లతో ఆదేశించగానే 4 నిలువెత్తుల బండరాయి లేచి గుహ ద్వారానికి అడ్డుగా పడిపోయింది. తర్వాత నలుగురు వెళ్ళి కోటగదిలో బంధితురాలై ఉన్న రాకుమారికి రాక్షసుడి పీడ విరగడైందని చెప్పారు. ఆమె అడిగిన మీదట సౌరి ఆమెకు తాను ఇంటి నుంచి బయలుదేరిన కారణం, ఆ తర్వాత జరిగినదంతా వివరంగా చెప్పాడు. అంతా విని రాకుమారి ఆశ్చర్యపోతూ సౌరితో, ఈ జరిగినదంతా ఒక అద్భుతమైన కథలా ఉన్నది. ఒక రాజుకు ఉండవలసిన తెలివి, సాహసం, సమయస్ఫూర్తి అన్నీ నీలో ఉన్నాయి అన్నది చిన్నగా నవ్వుతూ. తర్వాత ఐదుగురు కొండ దిగి కొంత దూరం వచ్చాక ధ్వని వాళ్లను ఆగమని, నాకు ఏనుగొకటి ఇటు వస్తున్న ధ్వని వినిపిస్తున్నది అన్నాడు. ఆ మాట వింటూనే శక్తి, ఏనుగులంటే నాకు చెడ్డ భయం. ఒరే దృష్టి, అదెక్కడున్నదో చెప్పు, ఒక బండరాయిని పంపి దాని కుంభస్థలం బద్దలు కొడతాను అన్నాడు. దృష్టి ధ్వని చెప్పిన వైపుకు చూసి, ఆ వచ్చేది పెంపుడు ఏనుగు. దాని మీద ఉన్న చిన్న అంబారీలో ఎర్రటి తలబాగాతో తెల్లటి బుర్ర మీసాలతో ఒక ఆయన కూర్చుని ఉన్నాడు. పక్కన గుర్రాల మీద ఈటెలు పట్టుకున్న భటులు, వెనక డప్పులతో దండోరా వేసే మనుషులు అన్నాడు. వెంటనే రాకుమారి, అయితే ఆయన మహామంత్రి అభయవర్మ, ఆయనకు ఈ ప్రాంతాలకు రావాల్సిన అవసరం ఏమిటి అంటూ ఆశ్చర్యపోయింది. అప్పటి వరకు అంతా మౌనంగా చూస్తున్న సౌరి, రాకుమారి, ఇక నాకు సెలవిప్పించండి. మీరు మీ మంత్రి గారిని కలుసుకుని నగరం చేరవచ్చు. నేను నా మిత్రులు బయలుదేరి నగరానికి వెళతాం. అక్కడ నాకు రాజుగారి కొలువులో సైనికుడిగా ఉద్యోగం దొరక్కపోదు. ఆ తర్వాత మహాశక్తిమంతులైన నా ముగ్గురు మిత్రులు రాజధానిలో గౌరవప్రదంగా జీవించే ప్రయత్నం చేస్తాను అన్నాడు. ఇందుకు రాకుమారి చిరుకోపంగా సౌరికేసి చూసి అప్పుడే చెట్ల చాటు నుంచి బయటికి వస్తున్న ఏనుగు కేసి వడివడిగా నడిచిపోయింది. పావుగంట కాలం గడిచే లోపల మంత్రి అభయవర్మ సౌరి వాళ్ళున్న చోటుకు వస్తూ ఏనుగు దిగి కాలినడకన వచ్చి సౌరి రెండు చేతులు పట్టుకుని, దేశభక్తి కొద్దీ సైనిక వృత్తి స్వీకరించదలచిన నువ్వు రాకుమారిని వివాహమాడి మా మహారాజు తదనంతరం రాజ్యానికే రాజువు కానున్నావు. మా మహారాజు రాకుమారిని తెచ్చిన వారికి అర్ధరాజ్యం ఇస్తానని చాటింపు వేయించాడు. రాజ్యంలో అందరికీ ఈ సంగతి తెలిసిందో లేదో అని పర్యవేక్షించేందుకు నేను స్వయంగా బయలుదేరాను. నువ్వు రాక్షసుణ్ణి గెలవడమే కాక యువరాణి హృదయాన్ని కూడా గెలుచుకున్నావు. అందువల్ల భవిష్యత్తులో ఈ రాజ్యానికి నువ్వే రాజువు. పద, అంబారీలో ఆసీనుడివికా. నీ మిత్రులు గుర్రాలెక్కి మన వెంట రాజధాని నగరం వస్తారు అన్నాడు.
కథ సమాప్తం.